నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని ఈ ప్రాంతాల్లో ఉన్నవారు బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే UAE తూర్పు రసల్ ఆల్ కైమా మరియు ఫుజైరా యొక్క ఉత్తర ప్రాంతాలలో ఉన్నవారు బయటికి వెళ్లేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి జాతీయ వాతావరణ కేంద్రం సూచించింది. ఈ ప్రాంతాలలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నందున ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు తెలిపింది. అదే సమయంలో తూర్పు తీరాన్ని కూడా బలమైన గాలులు తాకే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క గాలులు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పి ప్రకటించింది. రాబోయే రోజుల్లో UAE దేశవ్యాప్తంగా అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అప్పుడప్పుడు ఉరుములు మరియు మెరుపులతో కూడిన వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉంటుందని చెప్పి జాతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. కాబట్టి యుఏఈలో తూర్పు మరియు రసల్ ఆల్ కైమా మరియు ఫుజైరా యొక్క ఉత్తర ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయటికి వచ్చేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకొని రావాలని చెప్పి జాతీయ వాతావరణ కేంద్రం హెచ్చరించిన నేపథ్యంలో అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.